నమస్తే, ZB9 news కి స్వాగతం. సింగరేణి సంస్థలో దశాబ్దాలుగా అపరిష్కృతంగా ఉన్న మారుపేర్ల సమస్యను వెంటనే పరిష్కరించి అర్హులైన వారసులకు ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆర్జీ వన్ ఏరియాలోని 1 అండ్ 3 ఇంక్లైన్ గనుల వద్ద బాధితులు వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ మేరకు బుధవారం గనుల పరిసరాల్లో వాల్ పేపర్ స్టిక్కరింగ్ ద్వారా తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు బాధిత డిపెండెంట్లు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు మారుపేర్ల డిపెండెంట్లు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఉన్నప్పుడు అడగాలి మనం. ఎలక్షన్ గెలిస్తే చేస్తాం అంటున్నారు.
గట్లుండదు, చేసిన తర్వాతనే ఎలక్షన్ పోవాలి. ఏదండి?
ఎప్పుడైతే ఉన్నారు కదా, 2 సంవత్సరాల నుండి అధికారం వాళ్ళే కదా, వాళ్ళు అడుగుదాం.
అదే వాళ్ళు ఎవరిదైనా కూడా రెస్పాన్సిబిలిటీ ఇక్కడ కనబడతలేదు కదా.
ఈ రెండు గేమ్ ఆడుతానే ఆ రెండు నెలలకు మాకు రాతే మాకు ఉన్నది. కార్మికులు మీ రమ్మంటే వస్తాము. మేము మీకు ఏం సాయం చేయమంటారో చెప్పు. మేము ఏం సాయం
సింగరేణిలో గత అనేక సంవత్సరాల నుండి మారుపేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యలతో ఇబ్బంది పెడుతున్న యాజమాన్యానికి ఈరోజు మేము తెలియజేయడానికి గత 3 రోజుల నుంచి మొదటిగా 2 ఇంక్లైన్ మైను, దాని తర్వాత నిన్న ఏదైతే 11 ఇంక్లైన్ మైను, ఈరోజు 193 ఇంక్లైన్ వద్ద మారుపేరు కార్మికుల పిల్లలందరం కూడా బాయిబాటా ప్రోగ్రాం నిర్వహించుకోవడం జరిగింది. ఇటు దీని వలన కార్మికులందరినీ కలిసి మా యొక్క బాధను వాళ్ళకు చెప్పుకుంటే వాళ్ళందరూ కూడా మమ్మల్ని మనసులకు హత్తుకొని, తమ్ముడా మీకు ఖచ్చితంగా ఇవి రావాల్సిందే, ఖచ్చితంగా బాయిల మీద మీకోసం మేము పోరాడతాము, మీది ఇదే విధంగా ఉద్రిక్తంగా మీరు పోరాటాలు చేయండి, ఇదే విధంగా మీరు ఇంకా ధర్నాలు చేయండి, ఖచ్చితంగా మీది ఇది న్యాయమైన పోరాటం అని చెప్పేసి కార్మికులందరూ కూడా మాకు చాలా అద్భుతంగా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా మేము బాయిబాట ప్రోగ్రాం చేస్తున్నప్పటికీ కూడా ఇది గత 8 సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతుంటే ఒక యూనియన్ తప్పితే ఒక యూనియన్, లేకపోతే ఒక ప్రభుత్వం తప్పితే ఇంకో ప్రభుత్వం మారుతుందే తప్పించి మా సమస్యకు పరిష్కారం అనేది ఎక్కడ కూడా జరగడం లేదు. మరి వాళ్ళ సమయాన్ని తప్పించుకోవడమే జరుగుతుంది కానీ మరి సమస్యని ఎవరు చేస్తే ఎవరికి పేరు వస్తుందని చెప్పి వారు మాత్రం అర్థం చేసుకోవడం లేదు. ఇప్పుడున్నటువంటి ఏదైతే ప్రతిపక్ష యూనియన్ కానీ, ఏదైతే గుర్తింపు సంఘం యూనియన్ కానీ ఎప్పుడు వాళ్ళని అడిగినా కూడా ఈ సమస్యకు పరిష్కారం మేము చేస్తూనే ఉన్నాము, చేస్తూనే ఉన్నాము అంటున్నారు. వాళ్లకు సమయాలు దగ్గరికి వస్తున్నాయి కానీ మా సమయానికి మాకు సమస్యకు పరిష్కారం అనేది చూపడం లేదు. ఈరోజు ఇదే విధంగా ఈ యొక్క రెండు మూడు బాయిలే కాకుండా సింగరేణి అంతటా కూడా మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులందరం కూడా ఒకటై ఇంకా ఇదే విధంగా కాకుండా ఇంకా చాలా ఉద్రిక్తంగా, చాలా ఉద్యమంగా పోరాటాలు చేయడం జరుగుతుంది. దయచేసి మాకు రావాల్సింది మా తండ్రి ఉద్యోగాలు న్యాయమైనవి, చట్టవిరుద్ధంగా మీరు ఇవ్వాల్సినవే. ఇది ఆల్రెడీ ఇంతకు ముందు మీరు ఒప్పందం చేసుకున్నటువంటిదే. ప్రతి సంఘాలు కూడా కూర్చొని 2021 సంవత్సరంలో వీళ్లకు ఉద్యోగాలు ఇవ్వచ్చని చెప్పేసి ఒప్పుకున్నారు. ఇంతకు ముందు గత ప్రభుత్వంలో కేసీఆర్ కూడా హామీ ఇవ్వడం జరిగింది, మారుపేర్ల బాధితులకు న్యాయమైనది వాళ్ళకి చేయాల్సిందని చెప్పేసి. ఈ రోజు ఒక సీఎం స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళే ఇస్తున్నారు హామీ అని అంటే మాకు చేయాల్సిన సమస్యనా కాదా, ఇది కుదిరే సమస్యనా కాదా అన్నది ఈరోజు యూనియన్లైనా ఏదైతే ప్రభుత్వాలైనా అర్థం చేసుకోవాలి. ఇదే సింగరేణి భూపాలపల్లి సభలో కూడా ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులకు ఖచ్చితంగా ఏదైతే 11 ఎమ్మెల్యేలు మమ్మల్ని గెలిపించినట్టయితే నేను సీఎం అయిన వెంటనే తక్షణమే కార్మికులకు ఏదైతే వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు రావడానికి ఏదైతే మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు ఉన్నాయో నేను పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ 2.5 సంవత్సరాలు గడుస్తున్నా మరి ఇప్పటికీ ఈ సీఎం కూడా ఎందుకు ఇంత సమయం తీసుకుంటున్నారు? ఇప్పటికే 2 ప్రాణాలు కూడా బలవడం జరిగింది. ఇంకా సమయం తీసుకుంటే ఇంకా కార్మికుల పిల్లలు చాలా అనారోగ్యాలకు గురి అవుతున్నారు. చేసినటువంటి పనిని ఎవరైతే మా తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు కూడా అనారోగ్యాలకు గురి అవుతున్నారు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాలే కానీ, ఏ యూనియన్ అయినా కానీ, ఏ ఎమ్మెల్యే అయినా కానీ, ఏ ఎంపీ అయినా కానీ, ఆఖరికి ఎవరైతే కొత్తగా వచ్చిన అధికారి సీఎండి వాళ్ళు ఖచ్చితంగా మా సమస్యను తీసుకొని పరిష్కారం చూపాలని ఈరోజు కార్మికుల పిల్లలందరూ కూడా మీకు తెలియజేసుకుంటున్నారు.
మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు వెంటనే మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు వెంటనే
పరిష్కరించాలి. పరిష్కరించాలి.